చెప్పిపోయింది. మరి ఎల్లుండి పదమూడో తారీఖు నాడు డబ్బల ఓట్లేసేది ఉన్నది. మన వెంకట్రామరెడ్డి గారి మాటలు విన్నారు. ఇప్పుడు ఒక ఆయన్నేమో దేవుడి మీద ఒట్టు పెడుతుండు, ఇంకొక ఆయన్నేమో నేను తప్పక చేస్తా అని మన మీదనే ఒట్టు పెడుతుండు. కానీ వెంకట్రామరెడ్డి నేను చెప్పిన పనులన్నీ చేస్తానని ఆయన భార్య పిల్లల మీద ఒట్టు పెట్టి మీకు ఇప్పుడే మాట ఇచ్చాడు. అంటే నిజమైన సేవకుడు గనక ఎవరన్నా సొంత కుటుంబం మీద ఒట్టు పెట్టుకుంటారా? చేసేది ఉంటేనే పెట్టుకుంటారు, పక్కా బరాబర్ ఇచ్చేది ఉంటేనే పెట్టుకుంటారు. ఇవాళ కాంగ్రెస్ వాడేమో దేవుని మీద ఒట్టు పెడుతుండు, బీజేపీ వాడేమో మన నెత్తి మీద చేయి పెడుతుండు. కానీ వెంకట్రామరెడ్డి గారు తన కుటుంబం మీద ప్రమాణం చేసి నేను గెలవగానే ఇక్కడుండే పేద విద్యార్థులకు చదువు నేను ఫీజులు కట్టడానికి సాయం చేస్తా అంటుండు. పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటట్టు ట్రైనింగ్ గజ్వేల్లోనే సొంత ఖర్చులతో ఇప్పిస్తా అంటుండు. రూపాయికే ఫంక్షన్ హాల్ ఇస్తా అంటుండు. పేదలకు పది లక్షల రూపాయల బీమా చేస్తానని ఇవాళ ముందుకొచ్చిన వెంకట్రామరెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ ఎన్నికలున్నా ఎన్నికలు లేకపోయినా ప్రజల మధ్య ఉండేది, ప్రజల కోసం పనిచేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఒకటే విషయం, కేసీఆర్ రాకముందు గజ్వేల్ ఎట్లుండే, కేసీఆర్ వచ్చినాక గజ్వేల్ ఎట్లయిందో మీ గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించండి. పదేండ్ల కింద కేసీఆర్ రాకముందు గజ్వేల్ ఏముండే? మంచినీళ్లు లేవు, రోడ్లు లేవు, అన్ని గతుకుల రోడ్లే. ఇవాళ గజ్వేల్ ఇటు చూస్తే వెజ్ నాన్ వెజ్ మార్కెట్, అటు చూస్తే అందమైన అద్భుతమైన ఆసుపత్రి, అటు చూస్తే పాండవుల చెరువు, ఇటు చూస్తే రైల్వే స్టేషన్, ఇటు చూస్తే ఎడ్యుకేషన్ హబ్బు, అటు పోతే ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్. ఎన్ని గజ్వేల్ రూపు రేఖలు మార్చిండు కదా కేసీఆర్. గజ్వేల్ నవ నిర్మాత. ఇలా కేసీఆర్ తెలంగాణ ప్రదాతనే కాదు, గజ్వేల్ నవ నిర్మాత మన కేసీఆర్ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇలా ప్రతిపక్షాలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి గజ్వేల్ సేవ చేస్తే ఏమన్నారు? అన్ని గజ్వేల్కేనా? కేసీఆర్ అన్ని గజ్వేల్కే పెడుతుండు. అబ్బా గజ్వేల్ చుట్టూ రింగ్ రోడ్ చూడు అన్నారు, గంత పెద్ద రోడ్ వేసిండ్రా అన్నారు. కేసీఆర్ ను తిట్టిపోసిండ్రు. సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ఇప్పుడు గజ్వేల్లో ఓట్లు అడుగుతుండ్రు. ఏ ముఖం పెట్టుకొని బీజేపీ వాడు అడుగుతున్నాడు? నువ్వు అన్ని గజ్వేల్కేనా అని గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకున్నారు. గజ్వేల్ అభివృద్ధిపై ఈర్ష్యపడ్డారు. గజ్వేల్ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేసిన వాళ్ళు ఇవాళ వచ్చి గజ్వేల్లో ఓట్లు అడిగితే వేద్దామా? అంత అమాయకులమా? మోసం చేసి గజ్వేల్ను అభివృద్ధిలో అడ్డుకున్న వాళ్ళకి ఓటేయాలనా?
ఇవాళ పోటీ ఎవరి మధ్య? గజ్వేల్ని అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళకు, గజ్వేల్ అభివృద్ధికి మోకాలడ్డం పెట్టిన వాళ్ళకు, గజ్వేల్ను అభివృద్ధిలో ఈ దేశంలోనే అగ్రగామిగా నిలిపిన మన బీఆర్ఎస్ కు మన కేసీఆర్ కు మధ్య పోటీ. ఆలోచించండి, అడ్డుకున్న వాళ్ళు గెలవాలనా, గజ్వేల్ను అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపిన వాళ్ళు గెలవాలనా? ఆలోచించండి. ఈడ బీజేపీ అయిన రఘునందన్ పోటీ చేస్తుండు. ఆయన ఎప్పుడు అన్ని గజ్వేల్కైనా అన్ని గజ్వేల్కైనా అని తిడుతుండే. సిగ్గు లేకుండా మరి గజ్వేల్ ఓట్లాడడానికి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు నువ్వు? ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు అని అడుగుతున్నా. మొన్న దుబ్బాకల ఎమ్మెల్యే గెలిచిండు, రూపాయి పనిచేసిండా? ఒక్క రూపాయి పని చేయకపోతే దుబ్బాక అక్క చెల్లెళ్ళు దౌలతాబాద్ రాయపోళ్ళ బండకేసి కొడితే యాభై నాలుగు వేల ఓట్లతో ఓడగొట్టిర్రు. మూడు నెలల కిందనే యాభై నాలుగు వేల ఓట్లతో ఓడిపోయినావు. ఇవాళ నువ్వు గజ్వేల చెల్లని రూపాయి, ఇవాళ నువ్వు దుబ్బాకల చెల్లని రూపాయి గజ్వేల చెల్తావా? దుబ్బాకల్లే పని చేయలేదు, రేపు గజ్వేల్లో పని చేస్తావా? దయచేసి మీరు ఆలోచించండి. ఆయన రఘునందన్ మాటలు చెప్తాడు, ఏమనంటే ఇంటికో క్యాలెండర్ పంపినట్టున్నాడు. గా క్యాలెండర్ మీ కడుపు నింపుతుందా? క్యాలెండర్తో మీరు బతుకుతారా? ఆ క్యాలెండర్తో మనం ఏమన్నా ముందుకు పడతామా? ఆలోచన చెయ్యండి. ఇవాళ బీజేపీ పేదల వ్యతిరేక పార్టీ, కర్షకుల వ్యతిరేక పార్టీ, కార్పొరేట్లకు పద్నాలుగు లక్షలకు కోట్లు మాఫీ చేసింది తప్ప పేదలకు ఏమీ చేయలే. బీజేపీ మూడు వందల యాభై సిలిండర్ను వెయ్యి రూపాయలు చేసింది బీజేపీడు. ఇవాళ బీజేపీడు అరవై రూపాయలకున్న పెట్రోల్ డీజిల్ ని వంద రూపాయలు దాటించినోడు బీజేపీడు. గా జిఎస్టీ పెట్టి రోజు మనం వాడుకునే ఉప్పు, పప్పు, నూనె, గా పేస్టు, సబ్బులు ధరలు పెంచినోడు బీజేపీడు. ధరలు పెంచిన బీజేపీ కోటేద్దామా? మన కేసీఆర్ మన కేసీఆర్ రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే చేయలేదావా? ఈ కాంగ్రెస్ వాడు అబద్ధాలు ఆడిండు, ఏమే రెండు వేల నాలుగు వేలు చేస్తా అన్నాడు. గజ్వేల్ల పప్పులు ఉడకలే కొడుకులై, కానీ బయట కొంతమంది నమ్మి ఓటేసిండ్రు. మేము రాగానే డిసెంబర్లో నాలుగు వేలు ఇస్తామన్నారు, వచ్చినాయవ్వా? నాలుగు వేలు వచ్చినాయా? కేసీఆర్ రెండు వందలు రెండు వేలు అంటే రెండు వేలు ఇచ్చిండా లేదా? మరి కాంగ్రెస్ వాళ్ళు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? మరి అలా ఐదు నెలల గవర్నమెంట్ వచ్చి ఐదు నెలల నుండి ఆరు నెలల పడ్డది. ఆరు నెలలైనా ఇంతవరకు పెన్షన్ పెంచలే. అంటే ఒక్కొక్క అవ్వకు తాతకు ఈ కాంగ్రెస్ వాడు పదివేల రూపాయలు బాకీ పడ్డాడు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళకొచ్చి అవ్వ తాతల్లో బీడీలు చేసే అక్క చెల్లెలను ఓటు అడిగితే బిడ్డ పదివేల పెట్టరా, పెట్టాకనే ఓటు అడుగుమని చెప్పాలి కాంగ్రెస్ వాడికి, కాదా? మోసం చేయలేదా కాంగ్రెస్ వాడు? అగో గాడిద గుడ్డు పెట్టిరాడా, కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్నారు. ఏమిచ్చింది చెల్లె? గాడిద గుడ్డు తప్ప. గాడిద గుడ్డు పెట్టదా? పెట్టది. అంటే కాంగ్రెస్ వాడు కూడా ఏమి ఇయ్యలే, ఏం పెట్టలే. గది చెప్పాలి. అందుకే అందుకే ఈరోజు నేను మీతో కోరేది ఒక్కటే చెప్తా, నేను మీతో కోరేది ఒక్కటే. అదే విధంగా అక్క చెల్లెళ్లకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు. పడ్డాయి చెల్లె ఎవరికన్నా? పడ్డాయి ఎవరికన్నా? పల్లె. అంటే ఇప్పుడు ఆరు నెలలే ఒక్కొక్క అక్కకు చెల్లెకు కాంగ్రెస్ పార్టీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డది. ఎవడన్నా మా చెల్లెను కాంగ్రెస్ వాడు వచ్చి ఓటు అడిగితే పన్నెండు వేల ఐదు వందలు ఆడ వెట్రా బిడ్డ అని చెప్పాలి. అందుకే కుల్లం కుల్లా ఇరవై ఐదు వందలు వడ్డోళ్ళంతా కాంగ్రెస్కి అయింది, పడనోళ్ళంతా మన కారుకు వెంకట్రామరెడ్డికి అయ్యిండ్రి. అవి ఎట్లా పడయో నేను చూసుకుంటా. అదే విధంగా రైతు బంధు కేసీఆర్ ఉండగా కరోనాల ఎకరానికి ఐదు వేలు ఇచ్చిండా లేదా? ఎప్పుడైనా లేట్ అయిందా రైతు బంధు? మరి కాంగ్రెస్ వాడు వచ్చి ఐదు నెలలైనా ఇంకా పురాగ రైతు బంధు వల్లే. వాడు ఏమన్నాడు, ఇంకా ఏ నేను పెంచుతా, ఐదు వేలు కాదు ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. వచ్చినా ఎవరికన్నా వచ్చినాయే? మరి రైతులకు ఏడు వేల ఐదు వందలు రైతు బంధు వేయలే. బోర్లు మోటార్లు కాల్తలేవా కాంగ్రెస్ వచ్చినాక? కేసీఆర్ ఉండంగా ఐదేండ్లల్లా ఒక్క మోటార్ అన్న బాయికాడ గాలిలేదే. కాంగ్రెస్ వాడు వచ్చిండు, ఐదు నెలల బాయికాడ మోటార్లు కాలుతున్నాయి. మోటార్ కాలితే పదివేల రూపాయలు ఖర్చు అవుతున్నది. కాంగ్రెస్ వానికి కరెంట్ ఇయ్యే శాతం అయితలేదు. కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, ఇవాళ పన్నెండు పద్నాలుగు గంటల కరెంటు కూడా వస్తలేదు. అంటే రైతులకు మోసం, మహిళలకు మోసం, పేదలకు మోసం, అందరినీ మోసం చేసిండు. కేసీఆర్ ఉండగా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మీ బిడ్డ పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండా లేదా? కాంగ్రెస్ వాడు ఏమన్నాడవ్వా, మేము లక్షకు తులం బంగారం కలుపుతా అన్నాడు. వచ్చిన అదే వాళ్ళకన్నా తులం వచ్చినాదే, తులం రాలే గాని అది ఏందో ఏమో కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టినాయి అలా ఆ బంగారం ధర కొండెక్కింది. మొన్నటిదాకా యాభై వేలు ఉండే, కాంగ్రెస్ వాడు వచ్చినాక ఐదు నెలల డెబ్బై ఐదు వేలు అయింది. అది పెరిగిందా లేదా? ఎంతుంది అలా? డెబ్బై ఐదా డెబ్బై ఆరా? పెరుగుతూనే ఉన్నది. అది షేర్ మార్కెట్ పెరిగినట్టు పెరుగుతున్నది. మరి అలా వాడి కళ్యాణ లక్ష్మి చెక్కు బంద్ చేసిండు, తులం బంగారం ఎగబెట్టిండు. మీ బిడ్డ కాన్పుకు పోతే గజ్వేల్ల గంత మంచి దవాఖాన కట్టిండు కేసీఆర్. కాన్పు చేసి కడుపు నిండా అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని తెచ్చి మీ ఇంటి ముంగట దించిండా లేదా?
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఏమైందో తెలుసా? కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. కేసీఆర్ కిట్ బంద్ అయింది అంటే రివర్స్ గేర్లో నడుస్తుంది. కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్ బంద్ అయింది. కాంగ్రెస్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు తొందరగా వత్తలేవు. కాంగ్రెస్ వచ్చింది, బాయికాడ మున్పటి లెక్క కరెంట్ వస్తలేదు. కాంగ్రెస్ వచ్చింది, రైతు బంధు పైసలు తొందరగా పడతలేవు. కాంగ్రెస్ వచ్చింది, మంచినీళ్లు కూడా మున్పటి లెక్క ఇంటి ముంగట నల్ల నీళ్లు కూడా చక్కగా ఇత్తలేరు. మరి అయినా కాంగ్రెస్ కోటేద్దామా? దయచేసి ఆలోచన చేయండి. మన గుర్తు కారు గుర్తు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మన కేసీఆర్ మనకు చేసిన పనులను అన్ని రద్దు చేసిండ్రు. మన నోటికాడు బుక్క ఎత్తగొడుతున్నారు. నూట యాభై కోట్ల రూపాయల పనులను కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక గజ్వేల్లో ఆపేసిండ్రు. గా పనులు కావాలంటే మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు వెంకట్రామరెడ్డి గారిని గెలిపియండి, కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి నీ తులం బంగారం ఎట్లా రాదో చూస్తాం. మీకు నాలుగు వేల పెన్షన్ ఎట్లా రాదో వాళ్ళు ఎంబడ పడతాం. అవ్వ తాతలకు నాలుగు వేలు వచ్చేదాకా కాంగ్రెస్ వాళ్ళు నిద్ర పోనీయం. అందువల్ల మీరందరూ కూడా మన గుర్తు కారు గుర్తు. మరి కాంగ్రెస్ మీద కోపం వచ్చింది, నడిమిట్ల బీజేపీ మోపైండు క్యాలెండర్లు పంచుకుంటా. జర జాగ్రత్త. కాంగ్రెస్ వాని మీద కోపం కొద్ది బీజేపీ కోటేసిర్రు అనుకో, పేనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది ఆయన. వాడు ఇంకా ఆగం, ఆయన ఆగం పట్టిస్తాడు. ఇలా దుబ్బాకల రఘునందన్ ఏం చేసిండో తెలుసు కదా, నేను గెలితే ఎడ్లిత్తా, బండిత్తా, నాగలిత్తా, నిరుద్యోగ భృతిత్తా అన్నాడు. గెలిచిండు, పైసా పనిచేయలే, రూపాయి పనిచేయలే. అందుకే దుబ్బాకోలు మన బండకేసి కొట్టిర్రు. మరి మనం కూడా ఆయన రఘునందన్ నమ్మి, ఆ మాయ మాటలు నమ్మి ఆ బీజేపీని గిట్ట ఓటేస్తే నీళ్లు లేని బాయిల పడ్డట్టు అవుతుంది. మరి సద్ది తిన్న రేవు తలవాలి. కనబట్టలేదా కేసీఆర్ చేసిన మార్కెట్? కనబట్టలేదా కేసీఆర్ దవాఖానా? కనబట్టలేదా గజ్వేల్ చుట్టూ రింగ్ రోడ్డు? వస్తలేవా ఇంటి ముంగ రోజు నల్ల నీళ్లు? రాలేదా కళ్యాణ లక్ష్మి చెక్కు? రాలేదా నీ రెండు వేల ఆసరా పెన్షన్? ఇవన్నీ నిజం కదా. ఇవాళ ఏమి ఇయ్యనోడు బీజేపీోడు, మాయ మాటలు చెప్పి గాడిద గుడ్డిచ్చినోడు కాంగ్రెసోడు. నమ్ముదామా వాళ్ళని? ఇంకా మోసపోదామా? గజ్వేల్ గౌరవం పెంచిండు కదా, గజ్వేల్ ప్రతిష్ట పెంచిండు కదా, గజ్వేల్ ఇజ్జత్ పెంచిండు కదా మన కేసీఆర్. మీదే ఊరు అంటే గజ్వేల్ అంటే మీకేందయ్యా కేసీఆర్ ఉన్నాడు అదృష్టవంతులు అన్నారు. అనలేదా? అనలేదా? మరి మన కేసీఆర్ని వాళ్ళు తిప్పలు పెడుతున్నారు. మన కేసీఆర్ ను ఇష్టం వచ్చినట్టు తిట్టుండు రేవంత్ రెడ్డి. ఎందుకు తిట్టిండు? కేసీఆర్ అడిగిండు, ఏదిరా నీ తులం బంగారం ఎప్పుడు ఇస్తావు అన్నాడు. ఏమైందిరా బై నీ నాలుగు వేల పింఛను అని అడిగిండు. ఏమైందిరా బై నీ రైతు బంధు అన్నాడు. ఏమైందిరా బై నిన్నటిదాకా మంచిగా వచ్చిన కరెంటు ఎందుకు మాయమైందని కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడిగిండు. తప్ప ఇది? అడగాలనా వద్దా?
అడుగుతే ఆయన ఏమంటాడు? మన కేసీఆర్ని పట్టుకొని కేసీఆర్ నీ పేగులు ఉడవీకి మెడలేసుకొని తిరుగుతా అంటాడు. అనొచ్చు నాకట్లా? కేసీఆర్ నీ కండ్ల గుడ్లు ఉడవీకి గోటీలాడతా అంటాడు. కేసీఆర్ నీ అంగిలా గుడగొడతా అంటాడు. ఇది మర్యాదనా? తెలంగాణ తెచ్చిన కేసీఆర్ను, నీకంటే వయసులో పెద్దోడైన కేసీఆర్ నా రెండు వేల పెన్షన్ ఇచ్చి, కరోనా వస్తే పది కిలోల బియ్యం ఇచ్చి పేదలను కాపాడుకున్న కేసీఆర్ను గట్ల తిట్టొచ్చునా? కేసీఆర్ ఎవరు? మన ఎమ్మెల్యే, మీ అందరి అభిమాన నాయకుడు, మన గజ్వేల్ ఎమ్మెల్యే, మీరు గెలిపిస్తే గెలిచిన నాయకుడు. మరి గా కేసీఆర్ని తిట్టుడంటే మన అందరిని తిట్టినట్టు కాదా? గజ్వేల్ను తిట్టినట్టు కాదా? గజ్వేల్ ప్రజల అభిమాన నాయకుడు కేసీఆర్. మీరు ప్రేమతో గెలిపిస్తే తన్లాడి కష్టపడి గజ్వేల్ను అభివృద్ధి చేసిండు, గజ్వేల్ రూపురేఖలు మార్చిండు. మన కేసీఆర్ పట్టుకొని రేవంత్ రెడ్డి గట్ల తిడితే మనం ఊకుందామా? ఊకుందామా? గట్ల తిట్టొచ్చు నా కేసీఆర్ను? మరి మన కేసీఆర్ తిట్టిన రేవంత్ రెడ్డికి ఎల్లుండి పదమూడో తారీఖు నాడు మీ ఓటుతో ఆ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ అబద్ధాల కాంగ్రెస్ కు, ఈ మోసపూరిత కాంగ్రెస్ కు మనం బుద్ధి చెప్పాలి. ఏ అన్ని అబద్ధాలే. ఆరిట్లా ఐదు చేసిన అన్నాడు, ఐదు అయినా చెల్లె. మొదటిది రెండు వేల ఐదు వందలు అక్క చెల్లెలకు మోసం, రెండవది నాలుగు వేల పెన్షన్ మోసం, మూడవది ఏడు వేల ఐదు వందలు రైతు బంధు మోసం, నాలుగోది ఇండ్లు మోసం, ఐదవది విద్యార్థులకు భరోసా కార్డు మోసం. అంత మోసాల కాంగ్రెస్ ఇది. ఇవాళ కొంతమంది లీడర్లు పోయి కాంగ్రెస్ లో చేరిండ్రు, ఊర్ల పన్న తిరుగుతురు. నిన్నటిదాకా కేసీఆర్ పక్కలు ఉన్నారు, ఇవాళ జంపు కొట్టిరు కొడుకులు. ఎందుకు జంపు కొట్టిరా నాయన? యాడ గవర్నమెంట్ గిట్ట గాడికి పోతా ఆరు, కాంగ్రెస్ వాడు ఇవన్నీ ఎగబెట్టినందుకు పోయిన ఆరు. ఆలోచన చెయ్యండి. అందువల్ల ఏ నాటికైనా మన గజ్వేల్కు శ్రీరామ రక్ష మన కేసీఆర్. మనందరికీ అన్నం పెట్టిన కేసీఆర్ ను మనం కాపాడుకోవాలి, కారుకు ఓటెయ్యాలి. हमारे मुसलमान भाइयों बहनों, आप सबका सलाम अलैकुम। आप लोग भी सोचिए, अपना मस्जिद के सामने कितना अच्छा बड़ा कॉम्प्लेक्स बना, कितने अच्छी तरीके से आपका शादी खाना बना, क्रिश्चियंस के लिए क्राइस्तव भवन कितना अच्छा बना है, ये सब आप लोग याद करना चाहिए। केसीआर साहब सेक्युलर लीडर है। कांग्रेस आया रमजान का तोहफा चले गया, कांग्रेस आया मुसलमानों को कम से कम कैबिनेट में जगह भी नहीं मिला। आप लोग सोचो, केसीआर साहब को आप दुआ दीजिए, कार के निशान पे वोट डाल के वेंकट राम रेड्डी साहब को जिताइए।
ఇలా వెంకట్రామరెడ్డి గారు మీ పిల్లల చదువుల కోసం, మీ పిల్లలు బాగా చదువుకున్న ఉద్యోగాలు రావట్లేదు, ఆ పిల్లల ట్రైనింగ్ కు గజ్వేల్లోనే కోచింగ్ సెంటర్ పెట్టి తన సొంత డబ్బులతో శిక్షణ ఇచ్చి హైదరాబాద్ లో ఉద్యోగాలు ఇప్పించడానికి కూడా ఆయన ప్రయత్నం చేస్తా అంటుండు వెంకట్రామరెడ్డి గారు. ఆ వెంకట్రామరెడ్డి గారు గుర్తు కారు గుర్తు. లోపల పోతే మూడు డబ్బాలు ఉంటాయి అవ్వా. మొదటి డబ్బా, రెండవ డబ్బా, మూడవ డబ్బా. జర మా అవ్వా తాతలు పోయి ఆయనతో ఓ దాంట్లో పోయి ఓటొత్తుతురు. ఆ కేసీఆర్ మన కంటి వెలుగు పరీక్ష చేపించిండా? ఊరూరికి అద్దాలు ఇప్పించిండా? ఇంకా అద్దాలు పెట్టుకొని పోండి జర, కారును మంచిగా చూడండి, కళ్ళద్దాలు పెట్టుకొని పోయి. మొదటి డబ్బాలో ఎడమ వైపు లోపలికి పోంగని ఎడమ వైపు మొదటి డబ్బాలో పైనుంచి నాలుగో నంబర్ మీద వెంకట్రామరెడ్డి గారి పేరు, ఆయన ఫోటో, ఫోటో పక్కన కారు బొమ్మ ఉంటది. ఎడమ వైపు మొదటి ఈవీఎంలో ఎడమ వైపు మొదటి డబ్బాలో పైనుంచి నాలుగో నంబర్లో వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తు చూసి, ఆయన ఫోటో చూసి ఆ కారు మీద కీ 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 అనేదాకా గుద్దుతూనే ఉండాలి. ఎందుకంటే ఆ కారే నీకు రెండు వేలు ఇచ్చింది, ఆ కారే నీకు నెలకు పది కిలోల బియ్యం ఇచ్చింది, ఆ కారే నీ బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, ఆ కారే నీ బిడ్డ కాన్పైతే కేసీఆర్ కిట్ ఇచ్చింది, ఆ కారే అక్క చెల్లెలు బిందె పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా నల్ల నీళ్లు ఇచ్చింది, ఆ కారే ఇంత మంచి మార్కెట్ కట్టింది, గజ్వేల్ రూపురేఖలు మార్చింది, ఆ కారే నీ పిల్లల చదువుల కోసం ఎడ్యుకేషన్ హబ్బును తెచ్చింది. అదే విధంగా ఆ కారే మా క్రిస్టియన్ మైనార్టీల కోసం ఈ అద్భుతమైన భవనాన్ని కూడా కట్టించింది ఆ కారే. మా ప్రతాపన్న ఉన్నాడు, నేను ఏటిగడ్డ కిష్టాపూర్ ప్రతాపన్నతో పాటు మా are and are colony అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలకు చేసే మనవి ఒక్కటే, ఏమన్నా కొద్దిగా మిగిలిపోయిన పనులున్నా కలెక్టర్ గా ఆ రోజు ఆయన్నే చేసిండు, ఆ మిగిలిపోయినాయి వారిని గెలిపించండి, అవి తప్పకుండా వెంకట్రామరెడ్డి గారి నేతృత్వంలో నేను, ప్రతాపన్న, యాదవరెడ్డి అన్న అందరం కలిసి అవి పూర్తి చేయడానికి మీకు సంపూర్ణమైన సహకారం కూడా అందిస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ ఆలోచన చేయాలి. ఇవాళ బీజేపీ కాంగ్రెస్లు ఎన్ని అబద్ధాలు ఆడుతుండ్రు, ప్రజలకు చేసిందేం లేక ఒకడు రిజర్వేషన్ పోద్దంటాడు, ఒకడు హిందువుల ఆస్తి గుంజుకుంటాడు అంటాడు, ఒకడు దేవుని పేరు చెప్తాడు. మన కేసీఆర్ గజ్వేల్ ఎంత మంచి రామాలయం కట్టిండు చెల్లె, రాముల వారి గుడి మంచిగా అయిందా లేదా గజ్వేల్లా? ఇదివరకు ఎట్లుండే, కేసీఆర్ వచ్చినాక ఎట్లయింది? ఇలా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి ఎంత అద్భుతంగా వెయ్యి కోట్లతో కేసీఆర్ కట్టించిండు.
ఇవాళ యాదాద్రికి పోయినరా మీరు? ఎవరన్నా గుడికి పోయినరా? జర శైలావటర్ చూస్తే ఎంతమంది పోయినరు దేవుని దగ్గరికి? అందరు పోయినరు. మంచిగా కాలేదా గుడి? మరి కేసీఆర్ గంత మంచిగా గుడి కడితే పదిసార్లు పోయినవా? గంత మంచిగా కేసీఆర్ గుడి కడితే ఎప్పుడన్నా ఓట్ల కోసం గుడి గురించి మాట్లాడినామా మనం? దేవుణ్ణి ఓట్ల కోసం మాట్లాడొచ్చునా? ఇప్పుడు బీఆర్ఎస్ వానికి లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు, కాంగ్రెస్ వాళ్లకు దేవుడే, బీజేపీ వానికి దేవుడే. దేవుడు అందరికి ఒకటే కదా. దేవుడు గుండెల్లో ఉండాలి, దేవుడు హృదయంలో ఉండాలి. దేవుణ్ణి పెట్టుకొని రాజకీయాలు చేయొచ్చా గిట్లా? నువ్వు అందుకే నువ్వు ఏం చేసినావో చెప్పు. పదేళ్ల బీజేపీ గవర్నమెంట్ మా దళితులకు ఏం చేసిందో చెప్పు, మా బీసీలకు ఏం చేసిందో చెప్పు, మా రైతులకు ఏం చేసిందో చెప్పు, మా అక్క చెల్లెలకు ఏమైనా పైసా సాయం చేసినవేమో చెప్పు. వానికి చెప్పుకునేది ఏం లేదు కనుక చిత్రపటాలు క్యాలెండర్లు వస్తుంది. ఆ క్యాలెండర్ చూసి ఓటేయమంటుండు. ఇచ్చినది కదా క్యాలెండర్లు, తీసుకున్నారా? క్యాలెండర్ చూసి ఓటేస్తారా? క్యాలెండర్ కడుపు నింపుతుందా? క్యాలెండర్తో బువ్వ పెట్టాలే. గా కేసీఆర్ లెక్క పని చేయాలి. ఇలా రెండు పంటలు పండుతున్నాయి గజ్వేల్ల. యాసంగి పంట ఎప్పుడన్నా ఎండిపోవు. గా కూడవెల్లి వాగులా మా ప్రతాపన్న నీళ్లు ఇడువే జర బోర్లు ఎండకపోతున్నాయి, నీళ్లు గుంజుకపోతున్నాయి అంటే తెల్లారి వరకు కూడెల్లిలో ఎండాకాలంలో నీళ్లు ఇడిచినామా లేదా? కూడెల్లిలో నీళ్లు వస్తే బంగారం వల్ల మీ పంట వండిందా లేదా? నిజంగా గా నీళ్లు రాకపోతే పంట వండునావే? మనం మరి గంత పుట్ల కొద్ది వడ్లు వండించిన కేసీఆర్ కు మనం కూడా పుట్ల కొద్ది ఓట్లు వేయాలన్నా వద్దా? వేయాలన్నా వద్దా? బంగారములు ఏడ చూసినా ఏ రోడ్డు మీద చూసినా వడ్లే కాదే. గన్ని వడ్లు వండినాయంటే కేసీఆర్ దండలాడకపోతే అయిందా? కరెంటు మంచిగా ఇస్తే, నీళ్లు ఇస్తే, రైతు బంధు ఇస్తే కదా గన్ని వడ్లు పండినాయి. ఇలా కరెంటు వాడు వచ్చిండు కోత, కాంగ్రెస్ వాడు వచ్చిండు కరెంటు కోత పెట్టిండు, పెట్టలేదా? కోత పెట్టిండా లేదా? మరి కరెంటులో కోత పెట్టిన కాంగ్రెస్ కు మీరు ఓట్లల్లో కోత పెట్టాలి మా రైతన్నలు. ఇలా వడ్లు మార్కెట్ తీసుకపోతే తరుగు పెడుతుండ్రా? ఎన్ని కిలోలు పెడుతురే? మూడు కిలోలు తరుగు పెడుతురట. వడ్లు తీసుకపోతే సంచికి మూడు కిలోలు తరుగు పెడుతుండట. కాంగ్రెస్ వాళ్ళు నరికిండ్రు, మేము వస్తే తరుగు ఉండదన్నారు. ఇవాళ వడ్లు బీటికి తీసుకపోతే మూడు మూడు కిలోలు సంచికి తరుగు పెడుతుండ్రు. మరి వడ్లల్లో తరుగు పెట్టిన కాంగ్రెస్ కు ఎల్లుండి పదమూడో తారీఖు నాడు ఓట్లల్లో కూడా మీరు తరుగు పెట్టి చూపియాలి. తరుగు పెడితేనే వాడు సోయికి వస్తాడు, తరుగు పెడితేనే వానికి షాక్ కొడుతుంది. రేపు నేను అసెంబ్లీలో మీకోసం కొట్లాడొద్దా? కొట్లాడాలన్నా వద్దా? గట్టిగా రేవంత్ రెడ్డిని నిలదీయాలన్నా వద్దా? మీకోసం నేను మాట్లాడాలి కదా. మరి మాట్లాడాలంటే వెంకట్రామరెడ్డి గారు గెలవాలి. ఎందుకు? రేపు అడుగుతా, బిడ్డ గజ్వేల నీకు సురుకు పెట్టిండ్రా నాయనా, మా అవ్వ తాతలు నాలుగు వేలు ఇయ్యలేదని నీకు సురుకు పెట్టిండ్రు, మా అక్క చెల్లెలు నువ్వు ఇరవై ఐదు వందలు ఎగబెట్టినామని నీకు సురుకు పెట్టిండ్రు, ఇవాళ మా రైతన్నలకు నువ్వు ఏడు వేల ఐదు వందలు ఇయ్యలేదని నీకు సురుకు పెట్టిండ్రు, నీ తులం బంగారం ఇయ్యలేదని నీకు సురుకు పెట్టిండ్రు, దవాఖానలో కేసీఆర్ కిట్టు బంద్ చేసినావని మా గజ్వేల్ కాడ నీకు సురుకు పెట్టిండ్రని నేను అడగద్దా?
మీరు తప్పిపోయి కాంగ్రెస్ కోటేసింది అనుకో, ఏమంటారు రేవంత్ రెడ్డి? నేను అన్ని ఎగబెట్టినా నాకే ఓట్లేసిందా కుసు హరీష్ రావు అంటాడు నన్ను. అన్నాడు. నేను అలా గట్టిగా అడగద్దా? అడగాలంటే మీరు వెంకట్రామరెడ్డి గెలిపిండ్రి బల్ల.